అందరికి నమస్కారం అండి. ఎమ్మెల్సీ నోటిఫికేషన్ వస్తూ ఉంది, మీ పరిస్థితి ఏంది అని అడుగుతున్నారు మీరు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక మైనార్టీకి, చాలామంది ఏంటంటే మైనార్టీలకి టికెట్లు ఇరు, మైనార్టీలకి పట్టించుకోరు అనే ఒక మాట పుకార్లు స్టార్ట్ చేశారు. అయితే ముఖ్యమంత్రి గారు గౌరవంగా నెల్లూరుకు వచ్చినప్పుడు, మొన్న housing for all project inauguration చేయడానికి వచ్చినప్పుడు, అజీజ్ మీరు రాండి మాట్లాడతామని చెప్పి, నేను పోయిన తర్వాత నగరానికే సీట్ కావాలి అని అడిగాను నేను ముఖ్యమంత్రి గారు. అయితే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, ఈ యొక్క నెల్లూరు జిల్లా మనం చాలా గతంలో ఎప్పటి నుంచో హిస్టరీ చూసినా మనం అంతగా ఇక్కడ సక్సెస్ఫుల్గా రాణించలేదు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మనం 10కి 10 గెలవాలి అనే ఒక ఆలోచనతో ఉన్నారు. అయితే మా మంత్రి నారాయణ గారు నగరం నుంచి నిలబడాలి అని ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే ప్రతి 3 ఇళ్లల్లో ఒక నారాయణ ఇన్స్టిట్యూషన్లో చదివిన స్టూడెంట్స్ ఉన్నారు. ఎవరికి ఈరోజు నాకు కానీ ఆయన గురువు, నేను ఎంత పెద్ద అయిపోయినా ఆయన ఎక్కడికి వెళ్ళిపోయినా ఆ రిలేషన్షిప్ మారదు. అలాగా చదువుకున్న గురువుకి ఎప్పుడు ఆ గురుత్వం అనేది శిష్యుల దగ్గర ఉంటుంది. అలాగా ఆయనకి ఒక మంచి జోగ్రఫికల్గా మంచి అడ్వాంటేజ్ నారాయణ గారికి ఉందనేది ముఖ్యమంత్రి గారు ఆలోచించారు. అలాగనే ఈరోజు నగరానికి నారాయణ గారు నిలబడుతున్నారు. అలాగనే రూరల్కి మన ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. నాకు ఎమ్మెల్సీ ఇస్తాను అని ముఖ్యమంత్రి గారు నాకు హామీ ఇచ్చారు. అది కానీ ముందే ఇస్తానని చెప్పారు. అది ఎవరు ఎమ్మెల్సీ ఇస్తారా ఏమి ఇస్తారా నేను అడగలేదు, అవసరం లేదనిపించింది. హార్స్ మౌత్ నుంచి ఎప్పుడైతే వింటామో, ఎవరైతే ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి పెద్ద తల ఉందో ఆయన నోట్లో నుంచి ఒక హామీ వచ్చిన తర్వాత ఎలా ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు ఇవన్నీ నేను మాట్లాడలేదు. నిజంగా కానీ మా కమ్యూనిటీ అందరి తరపు నుంచి కానీ నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియచేస్తున్నా. మరి దీంట్లో భాగస్వామ్యంగా దీంట్లో కృషి చేసిన నారాయణ గారికి, చంద్రమోహన్ రెడ్డి గారికి, రవిచంద్ర గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి అందరికి కానీ నేను కృతజ్ఞతలు తెలియచేస్తున్నా. అందరి ఆలోచన మేము ఒకటే ఆలోచనతో వచ్చాం. మీరందరూ గుర్తించాలి, మేము రాజకీయ కుటుంబం నుంచి రాలేదు, రాజకీయ నిరుద్యోగిగా ఇక్కడ రాలేదు. మేము ఏదో మా వంతు వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాం. ఈ కమ్యూనిటీకి 70 సంవత్సరాల నుంచి ఒక మంచి స్థాయిలో ప్రాతినిధ్యం దొరకలేదు. ప్రాతినిధ్యంకి మా వాళ్ళు కానీ ఆ రోజులకి వాళ్ళకి అవకాశం రాలేదు. అయితే నేను వచ్చిన తర్వాత వైఎస్ఆర్సిపి నుంచే టికెట్ తీసుకున్నాను, వైఎస్ఆర్సిపిలోనే గెలిచాను. అయితే నేను ఒకటే చెప్తున్నా, నేను మళ్ళా చెప్తున్నా, నేను ఇక్కడ వచ్చి రాజకీయంలో అభివృద్ధి చెందాలి, రాజకీయాల్లో ఇంకా ఉన్నత స్థాయిలకు పోవాలి, రాజకీయాల్లో జీవితం అంతా చేయాలి అనే ఆలోచన అయితే నాకు లేదు. ఈ రోజు కానీ లేదు, అప్పుడు కానీ లేదు. అట్టయితే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎందుకు తీసుకున్నా అంటే అవసరం. ఈరోజు నేను ఉన్నాను కాబట్టి తీసుకుంటున్నా. అయితే వచ్చింది ఇవన్నీ తీసుకోవడానికి రాలే. అయితే ఏదైతే ప్రజలు ఒక అవకాశం ఇచ్చారో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయాలి. నన్ను చూసింది నా లావుని పొడుగుని చూసి కాదు ఇక్కడ ప్రజలు ఓటేసింది. ఈ నగరానికి అభివృద్ధి జరగాలి, సివిక్ వసతులన్నీ పూర్తి చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయాలి అని ఈరోజు సివిక్ అమ్యూనిటీస్ని డెవలప్ చేయడానికి ఈరోజు ఈ సివిక్ బాడీ ఉండేది. మున్సిపల్ కార్పొరేషన్ అనేది సివిక్ బాడీ, అర్థమైందా? అయితే మీరు చూడాలి, కేంద్ర మంత్రి మున్సిపల్ అంటే అర్బన్ మినిస్టర్గా వెంకయ్య నాయుడు గారు ఉన్నారు, స్టేట్ అర్బన్ మినిస్టర్గా మనకు నారాయణ గారు ఉన్నారు. నేను ఒక్కడనే వైసీపీలో ఉండి వాళ్ళిద్దరూ ఒక అలయన్స్లో ఉంటే డిజాస్టర్ జరగద్ది. ఏది చేయాలన్నా 1000 కోట్లు ఈరోజు వెంకయ్య నాయుడు గారు శాంక్షన్ చేశారు. మనకు ఇనీషియల్గా జైకా నుంచి ఇప్పిస్తా అని చెప్పారు. జైకా నుంచి 1100 కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి, వాటర్ స్కీమ్కి. దానికి ఎవరు ఒప్పుకోవాలి? సివిక్ బాడీ ఒప్పుకోవాలి, నేను నా కార్పొరేటర్స్ ఒప్పుకోవాలి. ఈ నగరముకి మేము సివిక్ బాడీ, ఈ నగరానికి మేము అడ్మినిస్ట్రేషన్, మేము ఒప్పుకోవాలి. ఎస్, మాకు ఈ 1100 కోట్లు కావాలి, మేము నిదానంగా కట్టుకుంటాము, మిగతాది ముఖ్యమంత్రి ఇస్తారో. ఇది ఫస్ట్ బెనిఫిషియరీ వచ్చి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కాబట్టి ఇక్కడ ఫస్ట్ మేము సంతకం పెట్టాలి. పెడితేనే ఆ 1100 కోట్లు వస్తాయి, లేకపోతే రావు. అందుకోసమే ఈరోజు మేము అందరమే వాళ్ళిద్దరూ ఎవరైతే సహాయం చేయాలని వచ్చిన వాళ్ళని పక్కన పెట్టి నేను మాత్రమే ఇంకో టీంలో ఉంటే ఏది మంచి జరుగుండేది కాదు.
నేను కానీ వచ్చిన దానికి ఈ నగరానికి సేవ చేసుకునేవాడిని కాదు. నేను కానీ గాంధీ బొమ్మ దగ్గర నేను కానీ కూర్చొని ధర్నాలు చేసుకునేవాడిని. అయితే నేను వైసీపీ వాళ్ళని నేను తప్పు చెప్పట్లేదు. ఎందుకో మాకు అక్కడ ఇమడలేకపోయాం కాబట్టి పోయాం తప్ప వ్యక్తిగతంగా నేను ఎవరిని విమర్శించట్లేదు. అయితే నాకు ఒకటి, నగర ప్రజలకి సేవ చేయాలని వచ్చిన దానికి, ప్రజలు అవకాశం ఇచ్చిన దానికి, ఈ యొక్క నేను ఇట్లా రావడం వల్ల అనేక పనులు చేయగలిగామనేది మనసులో పార్టీ మారానని ఎక్కడో మూలలో ఒక బాధ ఉన్నా కానీ నేను ప్రజలకి ఎక్కువ సేవ చేయగలిగాను అనే ఒక తృప్తి ఉంది అని కానీ తెలియచేస్తున్నా.